జీవితకాలం భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మెదక్ నియోజకవర్గ ఓటర్ మహాశయులకి ఖచ్చితంగా రుణపడి ఉంటా. మీ ప్రతినిధిగా, మీ గొంతుకగా, మీ కష్టం ఖచ్చితంగా అది నియోజకవర్గ కష్టంగా గుర్తించి ప్రతి సమస్యని భారత పార్లమెంట్ లో ఎక్కడెక్కడైతే ఏ ఏ అధికారుల దగ్గరైతే ప్రస్తావిస్తే ఈ సమస్యలు పరిష్కారం అయితాయో నూటికి నూరు శాతం రఘునందన్ మాటల మనిషి కాదు, చేతల మనిషి అని చెప్పి నిరూపించుకొని మీ అందరి అడుగులో అడుగులో ఉంటానని చెప్పి ఈ సందర్భంగా ఆ ఏడు పాయల దుర్గమ్మ తల్లి సాక్షిగా నేను మీకు ఈ సందర్భంగా ప్రమాణం చేస్తా ఉన్నాను. రెండు వందల కోట్లు కాంటాల ఒక దిక్కు పెడితే మనం కోటి కూడా పెట్టలేకపోయినాం. అయినా గెలిచినమా లేదా? జనం గుండె గెలిచినాం కాబట్టి గెలిచినాం. డబ్బులతో గెలవలేము ఎన్నికలు. డబ్బులతోటే గెలిచేది ఉంటే రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ్ అమ్ముకునే నరేంద్ర మోడీ గారి దేశానికి ప్రధానమంత్రి కాడు. Self confidence is more important. నేను మా ఊరి సర్పంచ్ అయితా, తిరుగు రేపటి నుంచి ఇంటింటికో దండం పెట్టు, రూపాయి ఖర్చు పెట్టకు, వాళ్ళ దగ్గరనే ఛాయ్ తాగు, వాళ్ళ దగ్గరనే బువ్వ తిను, అక్కాను చెల్లేను ప్రేమతోటి వాళ్ళని గెలువు తప్ప పైసలతోటి గెలుస్తా అనుకుంటే మాత్రం కాదు. నీ మనసులో నువ్వు ఒక లక్ష్యం పెట్టుకో. M P T C, sarpanch, Z P T C, M P P, municipal chairman, Medak municipality B J P గెలవాలి, మనం గెలవాలి. ఏ గుర్తు గెలవాలి? కమలం గుర్తు గెలవాలి.